నమస్తే, welcome to NVTV 24×7 news channel. చీరాల నియోజకవర్గంలో మున్సిపాలిటీ పరిధిలోని మన జాతిపిత మహాత్మా గాంధీ 155వ జయంతి సందర్భంగా తెల్ల గాంధీ విగ్రహానికి మరియు నల్ల గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన చీరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ బాబు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, చీరాల వేటపాలెం మండల పార్టీ అధ్యక్షులు, వివిధ హోదాలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ పాల్గొన్నారు.
ఈరోజు పితామహులు గాంధీజీ గారి జయంతి సందర్భంగా మీ అందరూ కూడా ఇక్కడ ఈ సమావేశానికి రావటం, మీ అందరూ కూడా కలుసుకోవడం సంతోషంగా ఉంది. వారి గురించి కూడా తెలియని వారు ఎప్పుడు ఎవరు కూడా లేరు. సుమారుగా చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాడి దాకా అందరూ కూడా తెలుసు. మరి ఏ విధంగా మన స్వాతంత్రం కోసం పోరాడారు, ఏ విధంగా మన స్వాతంత్రం తెచ్చుకున్నాము, తర్వాత జరిగిన పరిణామాలు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అదే అలాంటి స్వాతంత్రమే ఈరోజు బ్రిటిష్ వారి నుంచి మన ఆంధ్ర భారతదేశాన్ని రక్షించుకొని ఈరోజు మంచి పరిపాలన సాగిస్తూ అనేక సందర్భాల్లో అనేక విధాలుగా ప్రపంచ దేశాలతోనే పోటీ పడుతూ మన భారతదేశం కూడా ముందుకు సాగుతూ ఉంది. అలాంటి దేశంలో మనందరం కూడా పుట్టినందుకు గర్విస్తూ ఉన్నాం. అలాంటి వ్యక్తులు, ఈ మహానుభావులు అందరూ కూడా మన భారతదేశంలో పుట్టి ఎంతమందో మహానుభావులను కూడా ఈరోజు బహుశా వాళ్ళు లేకపోయినా వాళ్ళు చేసిన త్యాగాలన్నీ కూడా మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. తప్పకుండా ఎప్పుడు కూడా స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆశయ సాధన కోసం వారు నడిపించే బాటలో మనందరూ కూడా నడుస్తూ ప్రతి ఒక్కరు కూడా శాంతియుతంగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ మా చీరాల ప్రశాంతత కూడా అందరూ కూడా వాటిల్లకుండా అందరూ కూడా సహకరిస్తారని రాబో కాలంలో కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున మా అందరి తరఫున మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా కౌన్సిలర్స్, అదేవిధంగా.